సందర్భాలు ఉదాహరణలు మనం తీసుకుంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ తీసుకొచ్చారు. దిశ యాప్ తీసుకొచ్చి దాని ద్వారా అప్పుడు చెప్పడం జరిగింది, 3 సార్లు కనుక ఫోన్ ఎలా ఎలా షేక్ చేస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందుతుంది, 10 నిమిషాలు పావు గంటలో పోలీసులు వచ్చి ఆ మహిళల్ని రక్షిస్తారు అని చెప్పడం జరిగింది. ఆ దిశ యాప్ మీద నమ్మకంతో 1,30,00,000 మంది మహిళలు దిశ యాప్ డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. ఎంతో మంది మహిళలు దిశ యాప్ ద్వారా SOS button నొక్కి రక్షించబడ్డారు పోలీసులతో. ఆ ప్రభుత్వం అంతగా మహిళల రక్షణ కోసం ఆ రోజుల్లో పెద్ద పీట వేస్తే, ఈవిడ ఎంత చులకనగా ఆ రోజు దిశ యాప్ కోసం మాట్లాడారు మనందరము చూసాం. ఏంటి ఇలా షేక్ చేస్తే సమాచారం అందుతుందా, నమ్మడానికి అదేమైనా నిజంగా ఉందా అని వెటకారం చేశారు. మరి అదే దిశ యాప్ని మీ ప్రభుత్వం కాపీ కొట్టి, మీ చంద్రబాబు నాయుడు గారు కాపీ కొట్టి పేరు మార్చి శక్తి యాప్ అని పెట్టి, అదే యాప్ గురించి మీ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? ఆ శక్తి యాప్ ద్వారా 3 సార్లు ఫోన్ షేక్ చేస్తే పోలీసులకు సమాచారం అందుతుంది అని చెప్పారు.